ఓం శాంతి. మురళీ తారీఖు 15/1/2025. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, తండ్రి పిల్లలైన మిమ్మల్ని స్వచ్ఛబుద్ధి కలవారిగా తయారు చేయడానికి వచ్చారు. ఎప్పుడైతే స్వచ్ఛంగా అవుతారో అప్పుడు మీరు దేవతలుగా అవ్వగలుగుతారు. ప్రశ్న: ఈ డ్రామాలో తయారు చేయబడిన ప్లాన్ ఏంటి? దాని నుండి తండ్రి కూడా విముక్తులు అవ్వలేరు. జవాబు: ప్రతి కల్పంలో తండ్రి తమ పిల్లల వద్దకు రావలసిందే. పతితులైన దుఃఖితులైన పిల్లలను సుఖవంతులుగా తయారు చేయవలసిందే. డ్రామాలోని ప్లాన్ తయారై ఉంది. ఈ బంధనం నుండి తండ్రి కూడా విముక్తులవ్వలేరు. ప్రశ్న: చదివించే తండ్రిలోని ముఖ్యమైన విశేషత ఏమిటి? జవాబు: వారు చాలా నిరహంకారులై పతిత ప్రపంచంలోకి, పతిత తనువులోకి వస్తారు. తండ్రి ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపరయుగంలో వారి కోసం బంగారు మందిరాలు నిర్మిస్తారు. పాట: ఈ పాపపు ప్రపంచము నుండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఈ పాటలో విన్నారు. రెండు ప్రపంచాలు ఉన్నాయి. ఒకటి పాపపు ప్రపంచము, ఇంకొకటి పుణ్య ప్రపంచము. దుఃఖ ప్రపంచము మరియు సుఖ ప్రపంచము. సుఖం తప్పకుండా కొత్త ప్రపంచంలో, క్రొత్త ఇంటిలో ఉంటుంది. పాత ప్రపంచంలో దుఃఖమే ఉంటుంది. అందుకే దీనిని అంతం చేయటం జరుగుతుంది. ఆ తర్వాత కొత్త ఇంటిలో సుఖములో కూర్చోవటం జరుగుతుంది. భగవంతుని గురించి మనిషి మాత్రం ఎవరికీ తెలియదు అని ఇప్పుడు పిల్లలకు తెలుసు. రావణ రాజ్యముగా అయిన కారణముగా పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా, తమో ప్రధాన బుద్ధిగా కలవారిగా అయిపోయారు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. నన్ను భగవంతుడు అనైతే అంటారు, కానీ నా గురించి ఎవరికీ తెలియదు. భగవంతుడు ఎవరు అనేది తెలియకపోతే వారు ఎందుకు పనికిరాని వారు. ఓ ప్రభు, ఓ ఈశ్వర అని దుఃఖంలోనే పిలుస్తారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒక్క మానవ మాత్రునికి కూడా అనంతమైన తండ్రి అయిన రచయితను గురించి తెలియదు.
వారు సర్వవ్యాపి అని, తాబేలులో చేపలో పరమాత్మ ఉన్నారు అని అనేస్తారు. ఇలా పరమాత్మను గ్లాని చేస్తున్నారు. తండ్రిని ఎంతగా నిందిస్తారు. అందుకే భగవాన్ వాచ ఏముంది అంటే, ఎప్పుడైతే భారతదేశంలో నన్ను మరియు దేవీ దేవతలను గ్లాని చేస్తూ చేస్తూ మెట్లు దిగుతూ తమో ప్రధానముగా అయిపోతారో అప్పుడు నేను వస్తాను. పిల్లలు అంటారు, డ్రామానుసారంగా ఈ పాత్రలోకి మళ్ళీ రావాల్సి ఉంటుంది. తండ్రి అంటారు, ఈ డ్రామా తయారై ఉంది, నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ డ్రామా నుండి నేను కూడా విముక్తుడిని అవ్వలేను. నేను కూడా పతితులను పావనముగా తయారు చేయడానికి రావాల్సి ఉంటుంది. లేకపోతే కొత్త ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? పిల్లలను రావణ రాజ్యపు దుఃఖాల నుండి విడిపించి కొత్త ప్రపంచంలోకి ఎవరు తీసుకువెళ్తారు? ఈ ప్రపంచంలో ధనవంతులైన మనుషులు చాలామందే ఉన్నారు. వారు మేమైతే స్వర్గంలో ఉన్నాము, ధనము ఉంది, మహళ్ళు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి అని ఇలా భావిస్తారు. కానీ అకస్మాత్తుగా ఎవరైనా అనారోగ్యం పాలైతే, కూర్చుని కూర్చునే చనిపోతే ఎంత దుఃఖం కలుగుతుంది. సత్యుగంలో ఎప్పుడూ అకాల మృత్యువులు ఉండవు అని, దుఃఖం యొక్క మాటే ఉండదు అని వారికి తెలియదు. అక్కడ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడైతే అకస్మాత్తుగా చనిపోతారు. సత్యుగంలో ఇటువంటి విషయాలు ఉండవు. అక్కడ ఏముంటాయి? ఇది కూడా ఎవరికీ తెలియదు. అందుకే తండ్రి అంటారు, ఎంత తుచ్చ బుద్ధి కలవారిగా ఉన్నారు, నేను వచ్చి వీరిని స్వచ్ఛ బుద్ధి కలవారిగా తయారు చేస్తాను. రావణుడు రాతి బుద్ధి కలవారిగా, తుచ్చ బుద్ధి కలవారిగా తయారు చేస్తాడు. భగవంతుడు స్వచ్ఛ బుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారు. తండ్రి మిమ్మల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. పిల్లలందరూ మేము సూర్యవంశీ మహారాజా మహారాణులుగా తయారవడానికి వచ్చాము అని అంటారు. లక్ష్యము ఉద్దేశము ఎదురుగా ఉంది. నరుడు నుండి నారాయణుడుగా అవ్వాలి. ఇది సత్యనారాయణుని కథ. మళ్ళీ భక్తిలో బ్రాహ్మణులు కథలు వినిపిస్తూ ఉంటారు. నిజంగా ఎవరైనా నరు నుండి నారాయణగా తయారవుతారా?
మీరైతే నిజముగా నరు నుండి నారాయణగా తయారయ్యేందుకు వచ్చారు. కొంతమంది మీ సంస్థ ఉద్దేశం ఏంటి అని అడుగుతారు. నరు నుండి నారాయణగా అవ్వటం ఇదే మా ఉద్దేశం అని చెప్పండి. కానీ ఇదేమీ సంస్థ కాదు, ఇది పరివారము. తల్లి, తండ్రి మరియు పిల్లలు కూర్చుని ఉన్నారు. భక్తి మార్గంలోనైతే నీవే తల్లివి తండ్రివి అని పాడేవారు. ఓ మాతాపిత, మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మీ నుండి అపారమైన సుఖాన్ని తీసుకుంటాము, మేము విశ్వానికి యజమానిగా అవుతాము అని ఇలా పాడేవారు. ఇప్పుడు మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు కదా, అది కూడా స్వర్గానికి యజమానులుగా అవుతారు. ఓ భగవంతుడా రండి, మీరు వస్తే మేము మీ నుండి ఎంతో సుఖాన్ని పొందుతాము అని ఎవరైతే అర్ధకల్పం స్మృతి చేశారో అప్పుడు అటువంటి తండ్రిని చూస్తే ఎంతగా సంతోషం యొక్క పాదరసం పైకెక్కాలి. ఈ అనంతమైన తండ్రి అయితే అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. అది కూడా 21 జన్మల కోసం. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని దైవీ సాంప్రదాయాలుగా తయారు చేస్తాను, రావణుడు ఆసురీ సాంప్రదాయాలుగా తయారు చేస్తాడు. నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తాను. అక్కడ పవిత్రత కారణముగా ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్నది భోగి, అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. అక్కడ యోగము ద్వారా వారసత్వము లభించి ఉంటుంది. ఆయుష్ కూడా 150 సంవత్సరాలు ఉంటుంది. తమ సమయానికి ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. ఈ జ్ఞానాన్ని తండ్రియే కూర్చుని ఇస్తారు. భక్తులు భగవంతుని వెతుకుతారు. శాస్త్రాలు చదవటం, తీర్థయాత్రలు మొదలైనవి చేయటం, ఇవన్నీ కూడా భగవంతుని చేరుకునే మార్గాలుగా భావిస్తారు. తండ్రి అంటారు, అసలు ఇవి మార్గాలు కానే కావు. మార్గాన్నైతే నేనే తెలియజేస్తాను. అందులకు చేతికర్ర అయిన ఓ ప్రభువు రండి, మమ్మల్ని శాంతిధామానికి సుఖధామానికి తీసుకువెళ్ళండి అని మీరు అనేవారు. కావున తండ్రియే సుఖధామం యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. తండ్రి ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వరు. తండ్రిపై అసత్యమైన ఆరోపణలు వేస్తారు. ఎవరైనా మరణిస్తే భగవంతునిపై నిందలు వేయడం మొదలు పెడతారు. తండ్రి అంటారు, నేను ఎవరినైనా హతమార్చుతానా లేక దుఃఖాన్ని ఇస్తానా?
ప్రతి ఒక్కరిది తమ తమ పాత్ర. నేను ఏ రాజ్యాన్ని అయితే స్థాపన చేస్తానో అక్కడ అకాల మృత్యువులు, దుఃఖము మొదలైనవి ఎప్పుడూ కూడా ఉండవు. నేను మిమ్మల్ని సుఖధామానికి తీసుకువెళ్తాను. పిల్లల రోమాలు నిక్కబొడుచుకోవాలి. ఓహో, బాబా మమ్మల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. సంగమ యుగాన్ని పురుషోత్తమ యుగము అని అంటారని మనుషులకు తెలియదు. భక్తి మార్గంలో భక్తులేమో పురుషోత్తమ మాసము మొదలైనవి కూర్చుని తయారు చేస్తారు. వాస్తవానికి ఇది పురుషోత్తమ యుగము. ఈ సమయంలో తండ్రి వచ్చి ఉన్నతోన్నతులుగా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. అందరికన్నా ఉన్నతోన్నతులైన పురుషోత్తములు ఎవరు? లక్ష్మీనారాయణులే. మనుషులైతే ఏమీ అర్థం చేసుకోరు. ఎక్కే కళలోకి తీసుకువెళ్ళేది ఒక్క తండ్రియే. మెట్ల చిత్రంపై ఎవరికైనా అర్థం చేయించటం చాలా సహజము. తండ్రి అంటారు, ఇప్పుడు ఇక నాటకము పూర్తి అయిపోయింది, ఇక ఇంటికి పదండి. ఇప్పుడు ఈ పాత చీచీ శరీరాన్ని వదలాలి. మీరు ముందు కొత్త ప్రపంచంలో సత్వప్రధానముగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలను అనుభవించి తమో ప్రధానులుగా శూద్రులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి భక్తి ఫలాన్ని ఇవ్వడానికి వచ్చారు. తండ్రి సత్యుగంలో ఫలాన్ని ఇచ్చారు. తండ్రి సుఖదాత. పతిత పావనుడైన తండ్రి వస్తే మొత్తం ప్రపంచంలోని మనుష్య మాత్రులనే కాక ప్రకృతిని కూడా సత్వప్రధానంగా తయారు చేస్తారు. ఇప్పుడైతే ప్రకృతి కూడా తమో ప్రధానముగా ఉంది. ధాన్యము మొదలైనవి లభించనే లభించవు. వాళ్ళు మేము ఈ పథకాలని వేస్తున్నాము, కావున వచ్చే సంవత్సరం చాలా ధాన్యం పండుతుంది అని భావిస్తారు. కానీ ఏం జరగదు. ప్రకృతి వైపరీత్యాలు ఎవరేం చేయగలరు? కరువు ఏర్పడుతుంది, భూకంపాలు వస్తాయి, రోగాలు వస్తాయి, రక్తపు నదులు ప్రవహిస్తాయి. ఇది అదే మహాభారత యుద్ధము. ఇప్పుడు తండ్రి అంటారు, మీరు మీ వారసత్వాన్ని పొందండి, నేను పిల్లలైన మీకు స్వర్గ వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చాను. మాయా రావణుడు శాపాన్ని ఇస్తాడు, నరక వారసత్వాన్ని ఇస్తాడు. ఇది కూడా నాటకముగా తయారై ఉంది. తండ్రి అంటారు, డ్రామా అనుసారముగా నేను కూడా శివాలయాన్ని స్థాపన చేస్తాను. ఈ భారతదేశం శివాలయంగా ఉండేది, ఇప్పుడు వేశ్యాలయం ఉంది.
విషయసాగరంలో మునకలు వేస్తూ ఉంటారు. బాబా మనల్ని శివాలయంలోకి తీసుకువెళ్తారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. కాబట్టి ఆ సంతోషం ఉండాలి కదా. మమ్మల్ని అనంతమైన భగవంతుడు చదివిస్తున్నారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తాను. భారత్వాసులకు తమ ధర్మము గురించే తెలియదు. మన వంశము అన్నింటికన్నా పెద్దది. దీని నుండి ఇతర వంశాలు వెలువడతాయి. ఆది సనాతనమైనది ఏ ధర్మము, ఏ వంశము అన్నది అర్థం చేసుకోరు. ఆది సనాతనమైనది దేవీ దేవతా ధర్మం, వారి వంశము. ఆ తర్వాత రెండవ శ్రేణిలో చంద్రవంశము, ఆ తర్వాత ఇస్లాం ధర్మం వారి యొక్క వంశము. ఆ మొత్తం వృక్షం యొక్క రహస్యాన్ని ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు చూడండి, ఎన్ని ధర్మాలు ఉన్నాయి, శాఖోపశాఖలు ఎన్ని ఉన్నాయి. ఇది వెరైటీ ధర్మాల వృక్షము. ఈ విషయాలను తండ్రియే వచ్చి బుద్ధిలో వేస్తారు. ఇది చదువు, దీనిని రోజు చదవాలి. భగవాన్ వాచ, నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా తయారు చేస్తాను. వినాశీ ధనాన్ని దానం చేయటం ద్వారా పతిత రాజులుగా అవ్వవచ్చు. నేను మిమ్మల్ని ఎంత పావనంగా తయారు చేస్తాను అంటే ఇక మీరు 21 జన్మల కొరకు విశ్వానికి యజమానులుగా అవుతారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యు సంభవించదు. తమ సమయానికి శరీరాన్ని వదులుతారు. పిల్లలని మీకు డ్రామా రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయించారు. ఆ బయోస్కోపులు, డ్రామాలు మొదలైనవి వెలువడడంతో ఈ విషయం గురించి అర్థం చేయించటం కూడా సహజమవుతుంది. ఈ రోజుల్లోనైతే ఎన్నో డ్రామాలు మొదలైనవి చాలా తయారు చేస్తున్నారు. మనుషులకు కూడా అభిరుచి ఏర్పడింది. అవన్నీ హద్దులోనివి. ఇది అనంతమైన డ్రామా. ఈ సమయంలో మాయా ఆర్భాటం చాలా ఉంది. ఇప్పుడే స్వర్గం తయారైపోయింది అని మనుషులు భావిస్తారు. ఇది వరకు ఇన్ని బిల్డింగులు మొదలైనవి ఏమైనా ఉండేవా? కాబట్టి ఎంత ఆపోజిషన్ ఉంది. భగవంతుడు స్వర్గాన్ని రచిస్తుంటే మాయ కూడా తన స్వర్గాన్ని చూపిస్తుంది. ఇదంతా మాయ ఆర్భాటము. దీని పతనము జరగనున్నది. మాయ ఎంత శక్తివంతమైనది! మీరు దాని నుండి ఏ ముఖం తిప్పుకోవాలి? తండ్రి ఉన్నదే పేదల పాలిట పెన్నిది. షావుకారుల కోసం ఇది స్వర్గము. పేదవారు పాపం నరకములో ఉన్నారు. కావున ఇప్పుడు నరకవాసులను స్వర్గవాసులుగా తయారు చేయాలి. పేదవారే వారసత్వం తీసుకుంటారు.
షావుకారులైతే మేము స్వర్గంలోనే కూర్చున్నాము అని భావిస్తారు. స్వర్గము నరకము రెండూ ఇక్కడే ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. భారతదేశం ఎంత బిక్కారిగా అయిపోయింది. భారతదేశమే ఎంత షావుకారుగా ఉండేది. ఒకే ఒక్క ఆది సనాతన ధర్మం ఉండేది. ఇప్పుడు కూడా ఎన్ని పాత వస్తువులు వెలికి తీస్తూ ఉంటారు. ఇది ఎన్ని సంవత్సరాల నాటి పాత వస్తువు అని అంటారు. తవ్వకాలలో ఎముకలు తీస్తారు. ఇవి ఎన్ని లక్షల సంవత్సరాల వాటివి అని అంటారు. ఇప్పుడు లక్షల సంవత్సరాల నాటి ఎముకలు ఎక్కడి నుండి బయటపడగలవు? అంతేకాదు, వాటి వెల కూడా ఎంత కలుపుతారు, వాటి వెల కూడా ఎంత కడతారు? తండ్రి అర్థం చేయిస్తారు. నేను వచ్చి అందరి సద్గతి చేస్తాను, వీరిలో ప్రవేశించి వస్తాను. ఈ బ్రహ్మ సాకారి ఇతనే మళ్ళీ సూక్ష్మవతనవాసి పరిస్తాగా అవుతారు. వారు అవ్యక్తము, వీరు వ్యక్తము. తండ్రి అంటారు, నేను అనేక జన్మల అంతిమంలో కూడా అంతిమంలో వస్తాను. ఎవరైతే నెంబర్ 1 పావనంగా ఉన్నారో అతనే మళ్ళీ నెంబర్ 1 పతితులు. నేను ఇతనిలోకి వస్తాను, ఎందుకంటే ఇతనే మళ్ళీ నెంబర్ 1 పావనముగా అవ్వాలి కాబట్టి. ఇతను నేను భగవంతుణ్ణి, నేను ఫలానా అని ఎక్కడంటున్నారు? నేను ఈ తనువులోకి ప్రవేశించి ఇతని ద్వారా అందరినీ సతోప్రధానంగా తయారు చేస్తాను అని తండ్రి కూడా అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, మీరు అశరీరిగా వచ్చారు, మళ్ళీ 84 జన్మలు తీసుకుని పాత్రను అభినయించారు, ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహాభిమానాన్ని వదలండి, కేవలం స్మృతి యాత్రలో ఉండాలి, ఇంకే నష్టము లేదు. ఎవరైతే పవిత్రముగా అవుతారో, జ్ఞానాన్ని వింటారో వారే విశ్వానికి యజమానులుగా అవుతారు. ఎంత పెద్ద స్కూల్ చదివించే తండ్రి ఎంత నిరహంకారిగా ఈ పతిత ప్రపంచంలోకి, పతిత శరీరంలోకి వస్తారు. భక్తి మార్గంలో మీరు వారి కోసం ఎంత మంచి బంగారు మందిరాలు నిర్మిస్తారు. ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తాను. దానికోసం పాత శరీరంలోకి వచ్చి, దానికోసం పతిత శరీరంలోకి వచ్చి కూర్చుంటాను. మళ్ళీ భక్తి మార్గంలో మీరు నన్ను సోమనాథ్ మందిరంలో కూర్చోబెడతారు. బంగారము వజ్రాలతో ఉన్న మందిరాన్ని తయారు చేస్తారు. ఎందుకంటే వారు మమ్మల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు అని మీకు తెలుసు కదా. మీరు ఆ మర్యాద చేస్తారు. ఆ రహస్యాలన్నీ అర్థం చేయించాను.
భక్తి మొదట అవ్యభిచారిగా ఉంటుంది, ఆ తర్వాత వ్యభిచారిగా అవుతుంది. ఈ రోజుల్లో చూడండి, మనుషులకు కూడా పూజ చేస్తూ ఉంటారు. గంగా నది ఒడ్డును చూడండి, శివోహం అంటూ కూర్చుండిపోతారు. మాతలు వెళ్ళి పాలు అర్పిస్తారు, పూజ చేస్తారు. ఈ దాదా స్వయం కూడా ఇవన్నీ చేశారు. వారు నెంబర్ 1 పూజారిగా అయ్యారు. అద్భుతం కదా. తండ్రి అంటారు, ఇది అద్భుతమైన ప్రపంచం. స్వర్గం ఎలా తయారవుతుంది, నరకం ఎలా తయారవుతుంది, ఈ రహస్యాలన్నీ పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. ఈ జ్ఞానమైతే శాస్త్రాల్లో లేవు, అవన్నీ తత్వజ్ఞానానికి సంబంధించిన శాస్త్రాలు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానము. దీనిని ఆత్మిక తండ్రి లేక బ్రాహ్మణులైన మీరు తప్ప ఇంకెవరు ఇవ్వలేరు. అంతేకాకుండా బ్రాహ్మణులైన మీకు తప్ప ఈ ఆత్మిక జ్ఞానము ఇంకెవ్వరికీ లభించదు. ఎప్పటి వరకైతే బ్రాహ్మణులుగా అవ్వరో అప్పటి వరకు దేవతలుగా అవ్వలేరు. ఎప్పటి వరకైతే బ్రాహ్మణులుగా అవ్వరో అప్పటి వరకు దేవతలుగా అవ్వలేరు. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు, శ్రీకృష్ణుడు కాదు అని పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ రుహానీ బచ్చోం की रूहानी बाप दादा को याद ప్యార్ గుడ్ మార్నింగ్ ఔట్ నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1, మాయా ఆర్భాటం ఎంతగానో ఉంది, దాని నుండి మీ ముఖాన్ని తిప్పేసుకోవాలి. మేమైతే ఇప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాము. భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారు, భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అని సదా ఈ సంతోషంలోనే రోమాలు నిక్కబడుచుకోవాలి. 2, విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకోవడానికి కేవలం పవిత్రంగా అవ్వాలి. ఎలాగైతే తండ్రి నిరహంకారిగా అయ్యి పతిత ప్రపంచంలోకి పతిత శరీరంలోకి వస్తారో అలాగే తండ్రి సమానంగా నిరహంకారులై సేవ చేయాలి. ఈరోజు వరదానము, ఒక్కరితో సర్వ సంబంధాలు నిర్వర్తించే సర్వ ఆధారాల నుండి ముక్తులుగా ఉండే సంపూర్ణ ఫరిస్తాభవ. వివరణ: ఏదైనా పదార్థాన్ని వండేటప్పుడు అది తయారైపోతే అంచులు వదిలేస్తుంది. అలాగే ఎంతగా సంపన్న స్థితికి సమీపంగా వస్తూ ఉంటారు అంతగా సర్వుల నుండి అతీతంగా అవుతూ ఉంటారు. ఎప్పుడైతే అన్ని బంధనాల నుండి ప్రవృత్తి ద్వారా అతీతంగా అయిపోతారో, అంటే ఎవరిపైన ఎప్పుడైతే మోహం ఉండదో అప్పుడు సంపూర్ణ ఫరిస్తాగా అవుతారు.
సర్వ సంబంధాలను ఒక్కరితోటే నిర్వర్తించటం ఇదే గమ్యం. దీని ద్వారానే అంతిమ ఫరిస్తా జీవితం యొక్క గమ్యం సమీపంగా అనుభవం చేసుకుంటారు. బుద్ధి భ్రమించటము ఆగిపోతుంది. స్లోగన్: స్నేహము ఎటువంటి అయస్కాంతము అంటే అది గ్లాని చేసిన వారిని కూడా సమీపంగా తీసుకొస్తుంది. స్నేహము ఎలాంటి అయస్కాంతం అంటే అది గ్లాని చేసేవారిని కూడా సమీపంగా తీసుకొస్తుంది. అచ్చా, ఓం శాంతి.